హలో ఎవ్రీవన్, అందరికీ ముందుగా శ్రావణ మాసం శుభాకాంక్షలు. శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి పెట్టే 4 రకాల ప్రసాదాలను చాలా క్విక్గా ఎలా తయారు చేసుకోవచ్చు చిన్న చిన్న టిప్స్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయొద్దండి. Let's start. First prasadam purnam burelu అండి. ఈ purnam burelu అనేవి అందరికీ కూడా పర్ఫెక్ట్గా చేయడం రాదు, కానీ ఇలా కొలతలతో చేస్తే కనుక కొత్తగా చేసే వాళ్ళైనా పర్ఫెక్ట్గా చేసేస్తారు. ఒక కప్పుతో ముందు ఒక కప్పు మినపగుళ్ళు నానబెట్టుకోవాలి. అలానే ఒక కప్పు రైస్ అనమాట. ఇది మనం ఏ రైస్ తీసుకున్నా పర్లేదు, రేషన్ అయినా మామూలు రైస్ అయినా. అదే ఒక కప్పుతో ఒక కప్పు శనగ పప్పు అనమాట. సో అంటే టోటల్గా మనం ఒక్కొక్క కప్పుతో అన్నీ తీసుకున్నాము. ఈ రైస్ కూడా మినపగుళ్ళు మనకి ఒక 8 అవర్స్ నానబెట్టుకోవాలి. శనగపప్పు మాత్రం ఒక 2 గంటలు నానితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ నానబెట్టిన శనగపప్పుని కుక్కర్లో వేసేసుకొని 2 కప్పులు వాటర్ వేసేసి దీన్ని 3 విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఈలోపు అయితే మిక్సర్ జార్లో ఈ మినపగుళ్ళు వేసేసి కొంచెం వాటర్ వేసేసి దీన్ని బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు రైస్ నానబెట్టాం కదండి, దాన్ని కొంచెం మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. ఎందుకంటే మనకి కొంచెం క్రిస్పీగా వస్తుందన్నమాట పైన లేయర్ అనేది. ఇలా రెండు మిక్స్ చేసేసుకొని బాగా ఇందులో చిటికెడు సాల్ట్, అలానే ఒక 3 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకోవాలి. షుగర్ వేయడం వల్ల పైన కోటింగ్ అనేది మనకి కలర్ అనేది బాగా వస్తుందన్నమాట. సో అందుకని షుగర్ వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసేసి కన్సిస్టెన్సీ తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు అయితే మనకి శనగపప్పు ఉడికిపోయిందండి. ఇలా ఉడికిపోతే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఇందులో ఎక్సెస్ వాటర్ స్ట్రెయిన్ చేసి తీసేయాలి. ఇలా తీసిన తర్వాత చూడండి, ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఈ ఉడకబెట్టిన శనగపప్పుని మిక్సీలో వేసేసుకొని కొంచెం పేస్ట్లా చేసుకోవాలి. అందులో 2 ఇలాచి కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్లో అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసేసి బెల్లం మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు దీన్ని మెల్ట్ చేసుకోవాలి. అంటే మనకి ఇది పాకం ఏం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇలా మెల్ట్ అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ శనగపప్పు ముద్దను కూడా వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసేసి ఇది ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి దీన్ని మనం కుక్ చేసుకోవాలన్నమాట. జస్ట్ ప్యాన్ నుంచి సపరేట్ అయితే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి ఇది మళ్ళీ చల్లగా అయ్యేటప్పుడు కొంచెం గట్టి పడుతుంది అనమాట. చూడండి, ఇలా స్టేజ్లో ఉన్నప్పుడు ఆఫ్ చేయండి. ఇది కొంచెం చూడండి చల్లగా అయిన తర్వాత మనం గట్టి పడుతుంది కదా. సో ఇప్పుడు వీటిని పూర్ణాల్లో ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం చిన్న సైజ్ సరిపోతుందండి, ఎందుకంటే పైన కోటింగ్ అనేది మనకి మినపగుళ్ళు కాబట్టి కొంచెం బూరి సైజ్ అనేది పెద్దగానే వస్తుందన్నమాట. సో ఈ సైజులో అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకుంటే సరిపోతుంది మనకి.
ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ సోయిని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మనకి బూరెలు అనేవి చేతితో వేయడం రాదు అనుకుంటే ఇలా మనం పూర్ణం అనేది ఇలా ఈ సోయిలో వేసేసి గరిటెతో జస్ట్ ఇలా మొత్తం మనం ఇలా డ్రాప్ చేస్తే సరిపోతుందండి. బూరె అనేది రౌండ్గా వస్తుందన్నమాట. కొత్తగా చేసే వాళ్ళైనా చాలా సింపుల్గా చేసేయచ్చు ఈ టిప్తో అయితే. సో బిగినర్స్ ఎవరైనా సరే ఇప్పుడు నేను చేసేలా చేస్తే మాత్రం పూర్ణం అనేది అస్సలు బయటికి రాకుండా బూర అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని మనం తీసేయాలన్నమాట. అంతేనండి, ఈ టిప్స్తో మనకి సింపుల్గా పూర్ణం బూరెలు అనేవి ఎవరైనా ప్రిపేర్ చేసేయచ్చు. మ్యాక్సిమం నాకు ఇవి అసలు చేయడం వచ్చేదే కాదు, ఇలా ఒకసారి ట్రై చేశాను, చాలా పర్ఫెక్ట్గా వస్తున్నాయి. సో మీరు కూడా ఈ శ్రావణ మాసంకి ఈ బూరెలు అనేవి ప్రిపేర్ చేసేయండి. మరి నెక్స్ట్ prasadam recipe pulihora అండి. ఇది అన్ని ఫెస్టివల్స్లో డెఫినెట్గా ఉండవలసిన రెసిపీ. దీన్ని క్విక్గా ఎలా చేసుకోవాలంటే ఒక గ్లాస్ రైస్ కుక్కర్లో వేసేసేయండి, కడిగేసి అందులో 2 గ్లాసుల వాటరు, పావు టీ స్పూన్ పసుపు, కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. చింతపండు కూడా నేను హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసానండి. కొంచెం వేడి నీరు వేసుకున్నాం అనుకోండి, చింతపండు రసం అనేది ఈజీగా మనకి సపరేట్ అయిపోతుంది అనమాట. సో ఒకసారి మొత్తం చింతపండు అంతా చేతులతో ఈ విధంగా చేసుకున్న తర్వాత వేరే ఒక బౌల్లో వేసేసుకోండి. ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల సాల్ట్, అలానే 1 టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోండి. బెల్లం వేయడం వల్ల మనకి ఉప్పు, పసుపు, కారం అన్నీ కరెక్ట్గా బ్యాలెన్స్ చేస్తుందన్నమాట. సో దాన్ని పూర్తిగా గుజ్జుగా అయ్యేంత వరకు దాన్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే పోపు కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, అలానే పల్లీలు, శనగపప్పు అనమాట. సో వీటన్నింటినీ కూడా మనం ఒక కడాయిలో ఒక 3 or 4 table spoons oil వేసుకున్న తర్వాత వీటన్నింటిని వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగువ అయితే అసలు మిస్ చేయకూడదు కదా, దీనివల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు pulihora అనేది కొంచెము ఒక పెద్ద వెడల్పుగా ఉన్న దీంట్లో వేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఈ పోపు వేసేసేయండి. వేసేసి ముందుగా కలిపేసిన తర్వాత చూడండి, చింతపండు అనేది మనకి ఈ విధంగా గుజ్జులా అయిపోవాలన్నమాట. సో ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి. మరి అంతా ఒకసారి వేసేయొద్దండి, పులుపు అయిపోతుంది. సాల్ట్ కూడా మనకి సరిపోకపోతే యాడ్ చేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలండి. దీన్ని pulihora మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. సో సాల్ట్ అనేది, పులుపు అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఇది మనం ప్రసాదం చేసేటప్పుడు మనం ఈ విధంగా చేసుకుంటే చాలా క్విక్గా అయిపోతుందండి, తక్కువ టైం ఉన్నప్పుడు. సో pulihora రెడీ అండి. సెకండ్ prasadm pulihora కూడా ఇలా ట్రై చేసి చూడండి, క్విక్గా అయిపోతుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
అండ్ మూడవ prasadam recipe ఎక్కువగా మనం ఫెస్టివల్స్కి పెట్టే prasadam burelu, అదేనండి సూజీతో ప్రిపేర్ చేస్తారు కదా అవన్నమాట. సో దీన్ని కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందు ఒక కప్పు సూజీని కొంచెం నెయ్యి వేసి ఫ్రై చేసుకోవాలి. ముందుగానే ఇలా ఒక కప్పుకి 3 కప్పులు వాటర్ బాయిల్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఫాస్ట్గా అయిపోతుంది అనమాట తక్కువ టైం ఉన్నప్పుడు మనకి. ఇది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత రవ్వ, ఇప్పుడు ఈ 3 కప్పుల వాటర్ని బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, వేసేసి ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకున్న తర్వాత ఒక కప్పు షుగర్ వేసేసుకొని మొత్తంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది ఒక 10 మినిట్స్ మనకి కొంచెం కుక్ అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసేసి మొత్తంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా స్పాచులా ఉంటే మనకి మిక్స్ చేయడానికి చాలా సింపుల్ అవుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం సపరేట్ చేసేసి ఇది నేను halwa చేసుకుంటున్నాను, మిగతాది బూరెలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అండి. అంటే ఒకే బ్యాటర్లో మనకి 2 ప్రసాదాలు అనేది రెడీ అయిపోతున్నాయి. ఇందులో కొంచెం మనం ఇలాచి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత 2 పార్ట్స్గా నేను డివైడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం తీసుకొని సపరేట్ చేసుకొని అందులో నేను ఫ్రై చేసేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకున్నాను. ఇక్కడ నేను కిస్మిస్ ఉన్న జీడిపప్పు వాడుతున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని వీటిని ఫ్రై చేసి యాడ్ చేసుకున్నాను. అంటే మనకి ఆల్రెడీ ఒక ప్రసాదము రెడీ అయిపోయినట్టే సింపుల్గా. నెక్స్ట్ మనకి కొంచెం బ్యాటర్ ఉంది కదా, దీన్ని ఇలా చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఈ స్టఫింగ్ వచ్చి నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్నాను కదా పూర్ణం బూరెలు, అది కొంచెం ఎక్స్ట్రా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో ఒకే బ్యాటర్ మనకి రెండు వీటికి యూజ్ అయింది, అటు పూర్ణం బూరెలకి ఇక్కడ ప్రసాదం బూరెలకి అనమాట. సో సేమ్ ఇందాక నేను చెప్పినట్టే ఇలా గరిటతో వేసేసుకుంటే చాలా సింపుల్గా మనకి ఎక్కడ కూడా మనకి ఎక్సెస్గా ఉండిపోకుండా రౌండ్గా వస్తాయి అన్నమాట బూరెలు. ఎవరైనా సరే బిగినర్స్ ఎవరు చేయాలనుకున్నా ఈ టిప్స్తో అయితే మనకి తక్కువ టైంలో ఎక్కువ ప్రసాదాలు రెడీ అయిపోతాయి. అలానే మనకి పర్ఫెక్ట్గా కూడా వస్తాయండి. సో ఇలా మనం కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని మీడియం ఫ్లేమ్ పెట్టి ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి మంచిగా మనకి బూరెలు అనేవి ప్రిపేర్ అయిపోయాయి అనమాట. తక్కువ టైంలో మనం 2 రకాల ప్రసాదాలని ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాము. సో ఇలా అయితే మనం ప్రసాదం బూరెలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయండి. చాలామంది గోధుమ పిండి సోయి పెడతారు, ఇలా పెడితే ఇంకా బాగుంటుందన్నమాట. సో చూసారు కదండి, మనకి ప్రసాదం బూరెలు కూడా రెడీ. అండ్ నెక్స్ట్ మనం ఉంచేసుకున్న halwa ఉంది కదా, సో దాన్ని కూడా ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది కూడా మనకి రెడీ అయిపోయింది అనమాట కలర్ఫుల్గా. సో లక్ష్మీదేవికి ఇష్టమైన 4 రకాల ప్రసాదాలని మనం ఎక్కువ కష్టం లేకుండా చాలా సింపుల్గా గంటలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ కొట్టి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.